హరే కృష్ణ. తిరుప్పావై పదమూడవ రోజు పదమూడవ పాశురం. పుళ్ళిన్ వాయ్ కీండానై పొల్లా వరక్కనై కిళ్ళి కలైందానై కీర్తిమై పాడిపోయ్, పిళ్ళైగళెల్లారుం పావైక్కళంబుక్కార్, వెళ్ళి యెళు'ందు వియాళ'ముఱంగిత్తు, పుళ్ళుం శిలుంబిన కాణ్! పోదరిక్కణ్ణినాయ్, కుళ్ళుక్కుళిర క్కుడైందు నీరాడాదే, పళ్ళక్కిడత్తియో పావాయ్! నీ నన్నాళాల్, కళ్ళం తవిర్‍ందు కలందేలోరెంబావాయ్. ఆండాళ్ తిరువడిగలే శరణం.
బకాసురుని వధించినవాడు, దుష్టరావణుని పది తలను ఖండించినవాడు అయిన ఆ పరమాత్ముని నామములను పాడటం కోసం కన్నెపడుచులందరూ వ్రతం చేసే స్థలాన్ని చేరుకుని ఉన్నారు. గురుడు అస్తమించి శుక్రుడు ఉదయించాడు. పక్షులు కిలకిలరావములు చేస్తున్నాయి. పద్మముల వంటి వెడల్పైన కన్నులు గలదాన, చల్లని నీటిలో మల్లా మల్లా మునకలేస్తూ స్నానం చేయకుండా ఆ మొద్దు నిద్ర ఏమిటమ్మా? ఈ పవిత్రమైన రోజు ఒంటరిగా ఉండక మాతో కలిసిరా. లోకానికి శుభాన్ని చేకూర్చేటువంటిది మన ఈ శ్రీవ్రతము అని ఈ విధంగా ఈ పాశురంలో చెప్పబడింది. హరే కృష్ణ.